ఒకరోజు తోడేలు ఆహారం వెతుక్కుంటూ ఒక గ్రామం వేపు వెళ్ళింది. అక్కడ ఒక ఇంటి దగ్గర తినడానికి ఏదైనా దొరుకుతుందేమో అని వెతకడం తోడేలుకి అలవాటు. ఇంట్లో కిటికీలోంచి ఒక పాప ఏడుపులు వినిపించాయి. కుతూహలం కొద్దీ ఏం జరుగుతోందో చూద్దామని కిటికీ లోపలకి తొంగి చూసింది. అక్కడ పాపని తల్లి ఎత్తుకుని భుజం తడుతూ లాలిస్తోంది. ఏమి చేసిన పాప ఊరుకోవటం లేదు. చివరికి కొంచెం విసుక్కుంటూ, ఊరుకో పాపా, ఊరుకో, లేకపోతే మన ఇంటి చుట్టూ తిరుగుతూ ఉంటుందే, ఆ తోడేలుకి నిన్ను ఇచ్చేస్తాను. అది నిన్ను తినేస్తుంది అని తల్లి పాపని మందలించింది. ఇది విన్న తోడేలుకి ఆశ కలిగింది. ఎప్పటికో అప్పటికి తల్లి పిలిచి పాపని తన చేతిలో పెడుతుందని ఊహించుకుంటూ పాప ఏడుస్తున్నంతసేపు కిటికీ బయట కూర్చుని ఎదురు చూస్తూనే ఉంది. కొంతసేపటికి పాప ఇంకా ఏడుపు ఆపకపోతే తల్లికి అన్న మాటలకు బాధగా అనిపించి, ఊరుకో పాప, ఊరుకో. తోడేలుకి నిన్ను ఇవ్వనులే, మీ నాన్నగారికి చెప్పి తోడేలుని బాగా కొట్టమని చెప్తాను అని బుజ్జగించడం మొదలెట్టింది. ఈ మాట విన్న తోడేలు హడిలిపోయింది. అప్పుడే ఇంటికి పాప తండ్రి తిరిగి వస్తున్న అడుగుల చప్పుడు వినిపించింది. పరుగో పరుగుమని తోడేలు అడవిలోకి పారిపోయింది. మనం విన్న మాటలన్నీ నిజమనుకోకూడదు. సమయానుకూలంగా వాటిని పరిశీలించాలి.